హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. రోజు వండుకునేలా కాకుండా కాస్త డిఫరెంట్గా నా స్టైల్లో చేసిన బీరకాయ మసాలా కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక 2 బీరకాయలు తీసుకున్నానండి. బీరకాయల్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని కోరుకోవాలండి, మిక్సీలో మాత్రం వేయకూడదు. ఓకే, ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసానండి. ఇప్పుడు ఈ ఉల్లి తురుము కూడా వేసేసుకున్నాను నేను. ఈ ఉల్లి తురుము కూడా వేసేసుకుని బాగా కలిపేసి ఇందులో కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి దీన్ని బాగా కలిపేసుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలండి. ఎప్పుడు తినేలా కాకుండా ఈ విధంగా వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ఏంటంటే ఉల్లి అనేటప్పటికీ మిక్సీలో వేస్తారు కదా, ఆ టేస్ట్కి ఇలా కోరుకుని చేసుకునే టేస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను, అది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా కారం కూడా వేసేసుకున్నా. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకున్నా. కాస్త పెద్దవే కట్ చేసుకున్నాను చూసారుగా. ఈ విధంగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసి స్టవ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. ఇది బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్తోనే ఆల్మోస్ట్ కూర అంతా ఉడికిపోతుందండి. ఓకే, మూత తీసి చూద్దాం. చూసారుగా వాటర్ ఎంత వచ్చేసిందో, వాటర్ తోటి ఉడికిపోతాయి అవి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకుందామండి. ఓకే, ఇంకా వాటర్ ఉన్నదండి. చూసారుగా ముక్క అయితే మాత్రం బాగా ఉడికిపోయింది. మరి కాసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. అంటే వాటర్ ఎక్కువగానే ఉంది కదా అందుకని. ఓకేనండి, మళ్ళీ మూత తీసి చూద్దాం. చూసారుగా కాస్త కూర దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను నేను. ఈ గరం మసాలా వేసేసి కూరను బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఎక్కడైనా కాస్త పచ్చిదనం ఉంటుందేమోనన్న డౌట్తో కొద్దిగా వాటర్ వేస్తానండి. నేను ప్రతి కూరకి వేస్తాను, అలాగే ఈ కూర కూడా కొద్దిగా వేసాను. ఓకే, వాటర్ అంతా కలిపేసుకుని మూత పెట్టేసి బాగా ఉడికించేసుకోవాలి. ఓకేనండి, ఆల్మోస్ట్ కూర అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటేనే కూర బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా ఉండే బీరకాయ మసాలా కర్రీ రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.